ఈరోజు లంచ్లోకి సింపుల్గా క్యాప్సికం పచ్చికారం చూపిస్తున్నానండి. దీనికోసము ఫస్ట్ ప్యాన్ అయితే పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. పోపు గింజలు వేసుకొని వేగిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. ఆనియన్స్ కొంచెం రెడ్డిష్ వచ్చేంత వరకు వేపుకున్నాక తరుక్కున్న క్యాప్సికమ్ కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. అవి కొంచెం మగ్గనివ్వాలి. ఈ లోపల మనము 2 టమాటాలని ప్యూరీ కూడా చేసుకోవాలండి తరుక్కొని. అలా ప్యూరీ చేసుకున్న దాన్ని కూడా ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నానండి. అన్నిటిని కలిపేసి ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా ప్యూరీ వేసిన తర్వాత అంత బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఇవి మగ్గేంత వరకు ఉడికించుకోవాలండి. ఇవి ఉడికిపోయే లోపల ఇందులోకి మసాలా కోసము మనం ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం మనము ఫస్ట్ మిక్సీ జార్ తీసుకోవాలండి. అలాగే వేయించుకున్న పుట్నాల పప్పులు వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలండి కారానికి తగినంతగా. అలాగే 2 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, రుచికి తగినంత ఉప్పును కూడా వేసేసుకొని మనము దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మంచిగా పౌడర్ లాగా అయిపోతుందండి. సో ఇప్పుడు మనం కూరకెళ్ళి చూసేస్తే ఇవన్నీ బాగా మగ్గిపోయి ఉంటాయండి. సో ఇలా మగ్గిపోయిన తర్వాత మనము ఒకసారి కలిపెట్టేసుకొని మనము మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని కూడా వేసేసుకోవాలన్నమాట. సో ఇది వేసుకున్న తర్వాత బాగా కలిపెట్టేసుకొని మళ్ళీ కొంతసేపు మూత మూసేసి బాగా మగ్గించుకోవాలండి, పచ్చిమిర్చి పచ్చి స్మెల్ పోయే వరకు. సో కొంచెం పుట్నాల పప్పులు వేసాం కాబట్టి త్వరగా దగ్గర పడి అడుగంటుతుందనమాట. సో అలా అంటకోకుండా మనము ఆ మధ్య మధ్యలో కలిపెట్టేసుకుంటూ చూసుకోవాలి. ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లేసుకొని కలిపెట్టేసుకొని ఆఫ్ చేసేస్తే మన క్యాప్సికం పచ్చికారము రెడీ అండి. అన్నంలోకి చాలా బాగుంటుంది.